శ్రీ లక్ష్మీపతి వన్న నామమున నే శ్రీకారమే జుట్టి పద్యాలన్నీ శతకాన పువ్వులని నీ పాదాలందు నేనుంచగా గల్పించేవుగా నాకు భాగ్యమది నీకే నంకితంబివ్వగా పాలించేవుగా వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటముల నుంచి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ శ్రీ అన లక్ష్మీనాభర్గు అన్న నమ్మికతో లక్ష్మీపతివైన నీ కటాక్షం కొరకు శ్రీకారంతో ఈ శతకాన్ని ప్రారంభించి ఈ పద్య పుష్పాలను నీ పాదాలకు సమర్పించే భాగ్యాన్ని నాకు అనుగ్రహించినావు. చర్చించొద్దిలనెన్ని తప్పులను నే చేసుంటినో నిన్ను నేనర్చించే సమయాలనందు తలుపా నేరమ్ములీ జీవికే కార్చిచ్చై నడవంగ నడ్డుపడగా కాపాడి పోగొట్టవా ప్రారబ్ధంబును వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటం లలిత వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ అజ్ఞానంతో నేను చేసిన నేరాలను స్వామి, చేసిన తప్పులకు పశ్చాత్తాపానలము కార్చిచ్చునై నన్ను దహించి వేయుచున్నది. ప్రారబ్ధ కర్మము నుండి నన్ను విముక్తుణ్ణి చేయము. పూచే పూలను చేర్చుకొందుముగా నీ పాదాల చెంతనే యాచించే నన్ను గన్న తండ్రివని నా వ్యామోహమే తీర్పవా. నీ చెంతే నన్ను నుండనివ్వమని నిన్నర్థింతు నీవే కదా బ్రోచేవాడవు వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటం నుంచి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించే పద్మావతి ప్రాణనాథ పూచే పూలను నీ పాదాల చేర తప్పించును. తండ్రి, అమ్మ కొమ్మకు పూచిన ఈ పుష్పము నీ పదార్చనకు నోచుకోవాలని అర్థించుచున్నది. ఆది వ్యాధి నివారక సకల భక్తాభీష్ట సిద్ధి ప్రద దాదుష్టగ్రహ పీడలన్నీయును వైదొల్గించవా మాకు నీవారాజుండవు నిన్ను నమ్మితి సగర్వమంత బొమ్మాయే నీ పాదాలే గతి వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో నుంచి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రణనాథ ఆది వ్యాధి బాధల నుంచి విముక్తి చేయగలవాడవు, దుష్టగ్రహ ఆగ్రహమును నిగ్రహించగలవాడవు, సకల భక్తాభిక్త ప్రదాతవు, సర్వాధారుడవు. నా గర్వమంతయు అంతర్ముఖ నా గర్వమంతయు పోయినది నీ పాదాలే గతి అని ఆశ్రయించి తిని. స్వార్థంబే పురుషార్థమేననిన నిస్వార్థమునర్థంబునే నిర్ధారించగా కామములకై నేనాశ్రయించేనుగా నర్థాలేగుని తెచ్చుకొంటిని గదా నీవేగా నాకింకనే ప్రార్థించేనుగా వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటంలో నుంచి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించే పద్మావతి ప్రాణనాథ స్వార్థమే పరమార్థమని అర్థకామార్థమే చరమ లక్ష్యమని భావించి అనర్థములు కొని తెచ్చుకున్నాను. స్త్రీ పురుషార్థ సాధనమునకు ధర్మమే ఆధారమని తెలుసుకున్నాను.